హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. The best quality pures తీసుకొచ్చాను. నేనే చాలా ఎగ్జైట్గా ఉన్నాను మీకు చూపించడానికి. అన్నీ కూడా ప్యూర్ అండి, ఏవి కూడా సెమీ లేవు. చూసేయండి, ఇంకా మాటలు డైరెక్ట్ వీడియోనే. ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కో జార్జెట్ అండి. ప్యూర్ విస్కో జార్జెట్ పైన మొత్తం కూడా మనకి జెరీ వీవింగ్ అండి. ఇదంతా కూడా బెనారసి వీవింగ్ లో వస్తుంది. మొత్తం కూడా జెరీ వీవింగ్. మంచి ప్యారెట్ గ్రీన్ కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తో రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని కూడా యూనిక్ ఉన్నాయి. నేను ఇవాళ చూపించే కలెక్షన్ అంతా కూడా అన్ని కూడా పార్టీ వేరే, అన్ని పార్టీ వేరే ఫంక్షన్ వేర్స్ ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి చూడండి. మొత్తం ఆల్ ఓవర్ ఇది మీకు చూపిస్తా చూడండి. శారీ స్మూత్ అనమాట. స్టిఫ్గా ఉండేటివి, రఫ్గా ఉండేటివి, వెయిట్ ఉండేటివి మ్యాక్సిమం నేను తెప్పించను. లైట్ వెయిట్వి మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి. మన కస్టమర్స్ అంతా కూడా అలానే ఇష్టపడతారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. చూడండి ఫ్యాబ్రిక్ మనకి అసలు ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందన్నమాట. రింకిల్ ఫ్రీ ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది. ఇలా ఉంటుంది మీకు శారీ, ఎలా కడితే అలా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా రేర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి చిల్లీ రెడ్కి baby pink colour combination. Blouse ఏదైతే ఉందో అది కింద బోర్డర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బల్ బ్లౌజ్ వస్తుంది. ఎక్సలెంట్ ఉన్నాయండి కలర్స్ అన్ని, కాంబినేషన్స్ అన్ని. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంది. డిజైన్ కూడా మీకు మార్కెట్లో ఎక్కడ ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత మీరు మార్కెట్లో చూస్తారు ఇవైతే. ఇది వచ్చేసి వైన్ కలర్కి మనకి గోల్డ్ కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్, వంగపూత కలర్ కాంబినేషన్ అనమాట. అసలు ఎక్సలెంట్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్లు అయితే, చాలా బాగున్నాయి. అసలు ఒక్కొక్కసారి ఒక్కొక్క రేంజ్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. నేను చెప్తున్నాను మార్కెట్కి మనకి చాలా తేడా ఉంటుందండి. ఫిఫ్టీ పర్సెంట్ అబోనే సేల్ చేస్తారు రీజనబుల్గా అమ్మే వాళ్ళు అయితే. అయితే కొంతమంది అయితే డబల్ కూడా వేసుకొని కూడా సేల్ చేస్తారు. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మ్యాక్సిమం ఈ రోజు అన్ని కూడా సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. దసరా స్పెషల్ అని చెప్పొచ్చు.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ బెనారసి అండి, చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇదంతా కూడా మనకి జెరీ వీవింగ్, నేను ప్రింట్ కాదు మామూలుగా ఇదంతా కూడా జెరీ వీవింగ్ వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ ఎలా ఉండేది అనేది మీకు ఇలా చూపిస్తా చూడండి. ఇలా మీరు ఎలా కడితే అలానే ఉంటుంది, అంత స్మూత్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ అన్ని, వెయిట్ లెస్ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. మనకి క్రీమ్ కలర్ బార్డర్తో వచ్చిందండి. పైన ఒక త్రీ ఇంచెస్, కింద ఒక three inches zari weaving border. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్. చాలా బాగుంది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంది. నేను చెప్తున్నాను హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. టూ గుడ్ శారీస్ ఉన్నాయండి ఈసారి అన్ని కూడా. ఇది ఇది క్లాత్ బాగాలేదు అనేది కూడా లేదు, అన్ని కూడా న్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, చాలా వెయిట్ లెస్ ఉన్నాయి, that royal look ఉంటాయి అనమాట. అన్ని కూడా ఫంక్షన్ వేర్ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే అదిరిపోయింది. కొంచెం నేను ఒకటి ఎందుకు చెప్తున్నానంటే నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి, ఆన్లైన్ లో పర్చేస్ చేసేవాళ్ళు కలర్ మ్యాచింగ్ ఒకటి మీరు చూసుకోండి. ఫోన్ కొంచెం అది సరిగ్గా లేక కలర్స్ సరిగ్గా రావట్లేదు చూడండి. అన్ని కూడా పేస్టల్ కలర్స్ ఉన్నాయి. I blue అనమాట ఇది. మెహందీ గ్రీన్ కి royal blue, navy blue sorry. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కి పిస్తా కలర్ కాంబినేషన్ లో గ్రాండ్ గా టజల్స్ వచ్చేసినాయి. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఓన్లీ. ఈ మార్కెట్ ప్రైస్ మీరు ఎక్కడైనా చూసుకోండి, three thousand three thousand five hundred అబోనే sale చేస్తారు, బిలో అయితే దొరకవు. అది కూడా మీకు వన్ మంత్ తర్వాతే ఈ మోడల్స్ అనేది రిలీజ్ అవుతాయి. సరికొత్త మోడల్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఆన్లైన్ లో పర్చేజ్ చేసే వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చండి. అంతా బాగుంది. కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకోండి. ఫ్యాబ్రిక్ నాకు వదిలేయండి. సింగిల్ పీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. Nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి, మిస్ అయింది. వైలెట్ కలర్కి ఇక్కడ చూడండి, ఆనియన్ పింక్కి వైలెట్ కలర్ కాంబినేషన్లో ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. ప్రైస్ చెప్పానా? Two thousand three hundred only. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్ లో కొంతమందికి ఉంటది కలర్ పోతుందేమో, కలర్ క్లాత్ కూడా అన్ని కూడా గ్యారంటీ ఉంటుందండి. ఇది కూడా కలర్ ఏది కూడా షేడ్ అవ్వదు. చాలా మంది అంటారు అక్క స్కై బ్లూ పోతుందేమో, స్కై బ్లూ పోదు, గ్యారంటీ, నేను గ్యారంటీ. ఇది వచ్చేసి విస్కో సిల్క్ అండి ఫ్యాబ్రిక్, న్యూ ప్యాటర్న్. మిడిల్ అంతా కూడా మనకి జెరీ చెక్స్ ప్యాటర్న్స్ తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటది.
పైన వచ్చేసి మనకి two inches zari weaving border వస్తుంది. ఇవంతా కూడా జెరీ వీవింగ్ అనమాట. సాఫ్ట్ ఉంటుంది, వెరీ సాఫ్ట్ ఉంటుంది. యూనిక్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మీరు చూడండి, లోపలంతా కూడా లాక్ సిస్టమ్ ఉంటుంది. ఎలా రఫ్ గా ఉండదు, హిచ్చింగ్ వచ్చేది కూడా ఏముండదు. చంటి బిడ్డల్ని డే వన్ వన్ డే పిల్లల్ని కూడా ఎత్తుకున్నా కూడా ఏమీ కాదనమాట, అలా ఉంటుంది. మనకు వచ్చేసి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా జెరీ లైన్స్ తో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజు, చినాన్ సిల్క్ లో సారీ విస్కో సిల్క్ లోనే పుట్టి వస్తుంది పింక్ కలర్ కాంబినేషన్ తో. ఇదంతా కూడా మనకి జెరీనే. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కొంచెం లెమన్ ఎల్లోను మెహందీ గ్రీన్ కలర్ మిక్స్ లో వచ్చింది. దానికి వైలెట్ కలర్ కాంబినేషన్ తో, వైలెట్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్, మనకి ఎవర్ గ్రీన్ రెడ్ అనమాట. రెడ్ కి గ్రీన్ కలర్. ఇది ప్యూర్ రెడ్ లో కూడా మనకి కొంచెం ఆరెంజ్ మిక్స్ అయ్యి వచ్చినట్టుందండి. చిల్లీ రెడ్ లో కూడా కాదు, ఇది చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది రెడ్ కూడా. పింక్ కి వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ తో అసలు ఎక్సలెంట్ ఉన్నాయండి. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఎక్సలెంట్ గా కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. యూనిక్ డిజైన్స్ ఉంటాయి. మనకి మార్కెట్ లో ఇంకా రిలీజ్ అవ్వలేదు, వన్ మంత్ తర్వాతే చూస్తారు ఈ షార్ట్ ఈ స్టాక్ అంతా కూడా మీరు మార్కెట్ అంతా కూడా. దీని ప్రైస్ వచ్చేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ నేను ఈసారి తెప్పించింది అన్ని కూడా హండ్రెడ్ కి hundred percent pure item. Two thousand three hundred and fifty rupees only. Single piece కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ లో ఉంటుంది. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి చేరే వరకు కూడా పూర్తి బాధ్యత మేమే. ఇది వచ్చేసి మంచి డ్యూయల్ షేడ్ అండి, పింక్ ఆరెంజ్ మిక్స్ లో ఉంటది. ఫ్యాబ్రిక్ వచ్చేసి పేపర్ సిల్క్. ఫ్యాబ్రిక్ ఎలా ఉంటది అనే వాళ్ళకి ఉప్పాడ ప్యూర్ పట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటది ఫ్యాబ్రిక్. అంత స్మూత్ ఉంటది, అంత వెయిట్ లెస్ ఉంటది, అంత హుందాగా ఉంటది ఈ శారీ వచ్చేసి. డబల్ డ్యూయల్ షేడ్స్ ఉంటాయండి. పింక్ కలర్ బార్డర్ వస్తుంది, vintage border. All over sari అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటది. మొత్తం కూడా ఈ జెరీ వీవింగ్ తో మనకి పికాక్స్ వచ్చినాయి. మనకి మంచి రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటది, చిన్న డాట్స్ తో రన్నింగ్ వచ్చింది. మీరు ఏదన్నా దీనికి డిజైనర్ కొంచెం యంగ్ జనరేషన్ వాళ్ళు అయితే కొంచెం డిజైనర్ పింక్ కలర్ ఏదైనా కాంట్రాస్ట్ మీరు వెళ్తే ఇది ఓ ఫైవ్ థౌజండ్ అబోవ్ ప్యూర్ పట్టు శారీ లాగా దీన్ని లుక్ మారిపోద్ది అనమాట. శారీయే ఫైవ్ థౌజండ్ అబోవ్ లాగా ఉంటుంది. కొంచెం డిజైనర్ ఏదైనా ప్యారప్ చేయగలిగితే. లేదు ఇది కూడా ఇది కుట్టించుకున్నా కూడా చాలా డీసెంట్గా క్లాసీగా ఉంటాయి. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి. పింక్ కలర్, పింక్ కాదు సారీ రెడ్కి మీకు దీంట్లో కవర్లో ఉంటే అసలు వేరేగా ఉన్నాయి. ఇది రెడ్ అండి, చిల్లీ రెడ్కి పింక్ కలర్ కాంబినేషన్. కలర్లో కవర్లో ఉంటే అసలు దీని లుక్ అసలు ఏం తెలియదు, అలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మెజంతా పింక్ అంట, మెజంతా పింక్ కాదు పర్పుల్ కలర్కి, ఇది కూడా డ్యూయల్ షేడ్లోనే ఉంది, పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పింక్, దీనికి ఏమి కాంట్రాస్ట్ వెళ్ళలేదు, రన్నింగ్ వెళ్ళిపోయాడు. అసలు ఎక్సలెంట్ ఉందండి, ఏ ఏజ్ వాళ్ళకైనా ఎక్సలెంట్ ఉంటే పట్టు శారీలానే ఉంది. ఇంచు కూడా మీకు ఎక్కడా కూడా తేడా అనేది తెలియట్లా, అంత బాగున్నాయి. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ అంటే మీరు షాక్ అవుతారు. మార్కెట్ అంతా కూడా మీకు దీన్ని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అబోనే సేల్ చేస్తారు. అది కూడా వన్ మంత్ తర్వాతే వస్తాయి. బిలో అయితే మీకు ఎక్కడ కనపడదు ఈ స్టాకు, నేను పక్కా చెప్తాను. దీని ప్రైస్ మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ వచ్చేసి nineteen hundred only. Single piece కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి మనకి peacock blue sky blue mix లో ఉందండి, డ్యూయల్ షేడ్ కలరు. అసలు ఇది మోంగా సిల్క్, అది శారీ. ఇలా ఎందుకు చూపించారంటే మీరు ఎలా పెడితే ఫ్రిల్స్ అలానే ఉంటాయి. ఇవాళ చూపించిండే ప్రతి శారీ కూడా మీకు ఇలానే ఉంది, అంత సాఫ్ట్ గా ఉంటాయి, అంత బాగుంటాయి. చూసారు, ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి. కింద వచ్చేసి మనకి light sky blue colour combination తో మనకి జెరీ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. సేమ్ అలానే పైన కూడా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ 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 గుడ్ ఉన్నాయండి, ఎక్సలెంట్ ఉన్నాయి. ఫంక్షన్ వేర్ కి చాలా బాగుంటాయి, క్లాసీగా ఉంటాయి. డిజైన్స్ కూడా మీరు చూసుకోండి, చాలా రేర్ డిజైన్స్ తెప్పించాను. ఇంకొకటి కంఫర్ట్ గా ఉంటాయి, రాయల్ లుక్ వస్తాయి. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. కాంట్రాస్ట్ చిన్న బుటీ వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది. దీంట్లో మంచి మంచి కలర్స్, డార్క్ కలర్ చార్టే ఉందండి మనకి. ఇదిగోండి వైన్ కలర్, ఏ కలర్స్, పింక్ కలర్ కి పీచ్ కలర్ కాంబినేషన్. ఇది వైన్ కలర్ కి మనకి వంగ పూత కలర్ కాంబినేషన్.
ఈ వంకాయ పూతలు ఇంకా లేవా? లేకపోవటం ఏందిరా, నాలుగన్నా. నేవీ బ్లూ కూడా కాదండి, నేరేడు పండు కలర్, దానికి వంగపూత కలర్. అసలు కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఫోర్ కి ఫోర్ కూడా టూ గుడ్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి two thousand two hundred only. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి డిసిడిటి కొరియర్లో త్రీ డేస్లో మీకు రీచ్ అయిపోద్దండి. లేదు మీకు విలేజ్లో ఉన్నట్టయితే పోస్టల్ సర్వీస్ ఉంటుంది. పోస్టల్ సర్వీస్లో ఫోర్ టు ఫైవ్ డేస్లో మీ ఇంట్లో ఉంటుంది ప్రోడక్ట్. ఇది కతాన్ కతాన్ జార్జెట్ అండి. అది శారీ ఫీల్ వచ్చేసి అంత స్మూత్గా ఉంటుంది, అంత సాఫ్ట్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లా కతాన్ బెనారసి మొత్తం కూడా ఆల్ ఓవర్ జాలీ వర్క్ వస్తుంది. ఎం వర్క్ అంటే సారీ వీవింగ్ వస్తుంది. పైన వచ్చేసి మనకి ఒక ఫోర్ ఇంచెస్ వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ అండి. ఫుల్ ఫంక్షన్ వేరు, బ్లాక్ కాదు ఇది, మనకి డార్క్ నేవీ బ్లూ, రెగ్యులర్గా వచ్చే నేవీ బ్లూ కాదు, కొంచెం దీంట్లో ఎలిఫ్ డార్క్ యాష్ మిక్స్ అయినట్టు బ్లాక్ మిక్స్ అయినట్టు ఉంది. చూసే దూరంగా చూస్తే ఇది బ్లాక్ అని అనుకుంటాం గమ్ము. నేను ఎంత ఇది బ్లాక్ లవర్స్ అని చెప్పేద్దాం అనుకుని కూడా మళ్ళీ డౌట్ వచ్చాయి. బ్లాక్ అయితే కాదు, కానీ యాజ్ it is black లానే ఉంది.
విజిట్ తెలిసిపోద్ది.
ఇదిగోండి, ఇది వచ్చేసి రిచ్ పళ్ళు. ఇదంతా కూడా వీవింగ్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి బుటీ వచ్చేసింది, చిన్న బార్డర్ వచ్చింది. ఆన్లైన్లో పర్చేజ్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, మనకి విస్కో జార్జెట్ ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ ఇది కూడా అంతే. కతాన్ జార్జెట్ అంటే ఇంకా సాఫ్ట్ ఉంటుంది, కాకపోతే మనకి ఇట్లా గ్రాండ్గా హెవీగా డిజైన్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు దీంట్లో కలర్స్ అయితే అద్భుత. వైన్ కలర్ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. పికాక్ బ్లూ, పికాక్ గ్రీన్, ఇది పర్పుల్ కలర్ అండి. అది వైన్ కలర్, ఇది పర్పుల్ కలర్. ఇది మెహందీ గ్రీన్, పెసర గ్రీన్ లో కొంచెం డార్క్ ఉంటుంది. మరి మీకు కవర్ల కవర్లో ఉండి ఇట్లా ఉన్నాయి కానీ నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేసేయండి. అసలు కవర్లోంచి బయట తీస్తే దీని లుక్ ఇది. అన్ని తీసి టైం ఎంత అయింది అనుకుంటున్నా, నైన్ అబో అయింది. ఇప్పుడు మూడు సార్లు వేసాను దీని మీద కూర్చుని, ఇంకా అవ్వలేక నాతో తీసేస్తున్నట్టు అంటే అట్ట. ఇది వచ్చేసి ఆరెంజ్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి. ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు తొందర తొందరగా బుక్ చేసుకోండి. అయిపోయిన తర్వాత నా మీద యుద్ధం చేసినా కూడా నేను ఏం చేయలేను. మీకు నచ్చిన కలర్ వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్.
దీని ప్రైస్ వచ్చేసి two thousand one hundred and only. Market మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు, అది కూడా వన్ మంత్ తర్వాతే వస్తాయి ఇవన్నీ కూడా. రీజనబుల్గా అమ్మే వాళ్ళైతే త్రీ థౌజండ్, డబల్ కాస్ట్ కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు. ఇది మొత్తం కూడా ఫోర్ థౌజండ్ కూడా సేల్ చేసే వాళ్ళు ఉన్నారు పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా. దీని ప్రైస్ వచ్చేసి two thousand one hundred and only. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. వెంటనే మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. ఇది కూడా పేపర్ సిల్కేనండి. మనకి అదే సేమ్ ఉప్పాడ పట్టు శారీ మాదిరే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్, నేను నిజం చెప్తున్నానండి, చాలా స్మూత్గా ఉంటాయి, చాలా క్లాసీగా ఉన్నాయండి. మనకి ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. సీ గ్రీన్ అండి, ఇది డ్యూయల్ షేడ్ లో ఉంది. అటు సీ గ్రీన్ కి ఇటు పిస్తా గ్రీన్ మిక్స్ లో ఉంది, డబల్ కలర్ కూడా. కింద వచ్చేసి మనకి three inches zari weaving border అండి. దీనికి వచ్చేసి పళ్ళు పార్ట్ హెవీ గ్రాండ్ గా వచ్చింది. మనకి పళ్ళు ఏదైతే వస్తుందో అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. పర్పుల్ కలర్ ఇది. దీంట్లో ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉన్నాయి, సింగిల్ సింగిల్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ పేపర్ సిల్క్ అండి, పట్టు శారీసే. అసలు కొంచెం కూడా తెలుసుకోలేరు, అంత బాగున్నాయి శారీస్ అయితే. ఆరెంజ్కి వైలెట్ కలర్ సేమ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన దానికి ఇది పర్పుల్ వచ్చింది కదా, దీంట్లో మీకు రాయల్ బ్లూ కాంబినేషన్ కూడా ఉంది. ఇది గొంతు కూడా పోయిందమ్మా. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ తో. ఇది పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇంకోటి కూడా ఉంది. ఇవన్నీ కూడా సిమిలర్ గా ఉంటాయి దగ్గర దగ్గర డిజైన్స్. ఇది ఒకటి కొంచెం డిఫరెంట్. ఇది శారీ పింక్ కలర్ అనమాట, పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ ప్లెయిన్. ఎంత ఒకసారి చూడు. ఇవన్నీ కూడా టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది వచ్చేసి మనకి స్నఫ్ కలర్ అండి. Wine colour snuff colour mix లో ఉంది. అసలు ఎక్సలెంట్ ఉంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ మోంగా సిల్క్ అండి. అసలు ఎలా ఉందో చూసారా? మొత్తం కూడా థ్రెడ్, ఇది జెరీ అండి, వీవింగ్ అనమాట. ఇదంతా కూడా ఈ ఈ ఫ్లవర్ అంతా కూడా గోల్డ్ వీవింగ్. పైన వచ్చేసి మనకి three inches zari weaving border అండి. పూర్తిగా వెయిట్ లెస్ ఉంటాయి, చాలా సాఫ్ట్ ఉంటాయండి ఫ్యాబ్రిక్లు అయితే ఎక్సలెంట్ ఉంటాయి, మంచి క్లాసీగా ఉంటాయి, రాయల్గా ఉంటాయి. మీరు ఎలా ఫ్రిల్స్ పెడితే అలా ఉంటాయి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. అసలు దీంట్లో కలర్లు అన్నీ కూడా ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి మ్యాంగో గ్రీన్ అనమాట. బాగా ట్రెండీలో ఉన్న కలర్ ఆరెంజ్ కలర్. అది కొంచెం గ్రీన్ బయటికి దీవా, అది కొంచెం కలర్ కనపడుతుంది. అది కూడా పచ్చి మ్యాంగో, రా మ్యాంగో అంటాం కదా అట్లా ఆ కలర్. మంచి violet, purple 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 dark, ఇది డార్క్ వైలెట్, అది వంగ పూత కలర్ అంటాం కదండి అది. కొంచెం కలర్స్, ఎందుకంటే ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి కొంచెం వీడియో క్లారిటీ ఉండాలి కాబట్టి. ఇదిగోండి, మొత్తం ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఓన్లీ. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి చేరే వరకు కూడా పూర్తి బాధ్యత నాదే. వన్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ ఒకటి ఉంది. దీని క్లాత్ పేరు అయితే మర్చిపోయా, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది సింగిల్ రిసెప్షన్స్కి అయితే అసలు అద్రిపోద్ది. రిసెప్షన్కి, బర్త్డే ఫంక్షన్లకి, ఏదన్నా అకేషన్స్కి అయితే అద్రిపోద్దండి. ఇది మంచి gold colour, cream colour mix ఉంది. ఈ కలరు పూర్తిగా లైట్ వెయిట్ ఉంటుంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇది హ్యాండ్ వర్క్, ఇది మిషన్ వర్క్ కాదు, హ్యాండ్ వర్క్. ఇది వచ్చేసి మనకి స్కాలప్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగానే ఉంటుందండి. ఇది హ్యాండ్ వర్క్. ఎందుకు చెప్తున్నానంటే దీని గురించి మళ్ళీ లాస్ట్లో చెప్తా. పళ్ళు ఏది?
పళ్ళు కూడా ఇలానే వచ్చేసిద్ది నాకు తెలిసి. లాస్ట్లో కట్ ఎక్కడో ఉంది ఫోల్డింగ్ వల్ల వచ్చేస్తుంది. మ్యాక్సిమం దానికి వచ్చేసి ఉంటాయి బ్లౌజ్. ఇదిగో ఇదిగో ఇది పళ్ళు. అసలు బా ఇది చూస్తే నాకైతే ఈ కట్టేస్తే బాగుండు అనిపిస్తుంది, అంత బాగుంది చీర. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, నేను ఇంకొకసారి చూపిస్తాను. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఇదిగో చూడండి. ఎందుకు అంటే లోపల మనకి అంత థ్రెడ్ ఏమన్నా ఉందేమో, రఫ్గా ఉంటుందేమో, హిచ్చింగ్ వచ్చిద్ది అంటారు కదా, దానికోసం అది చూపించాను అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, కర్దానా వర్క్ ఉంది, జరీ వర్క్ ఉంది, సీక్వెన్స్ వర్క్ ఉంది, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఇది వచ్చేసి నెక్ పార్ట్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి five thousand three hundred and ఫిఫ్టీయా five thousand three hundred అవును. ఇది సింగిల్ పీస్ అండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. పేమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు కూడా పూర్తి బాధ్యత నేనే వహిస్తానండి. ఎటువంటి డౌట్ పడద్దు, పక్కా మీ ఇంటికి ఖచ్చితంగా చేరతాయి. మోసం అనేది ఎవరు మోసపోవద్దు, నా నుంచి అస్సలు మోసపోవద్దు. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTIONS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.